హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు స్టార్ హాస్పిటల్ పల్మనాలజిస్ట్ అనూష గారితో ఉన్నాం. అయితే కోవిడ్-19 2021 అంటే 19 తర్వాత 2020, 2020, 2021లో మూడు వేవులుగా కోవిడ్ రావటం, ఆ తర్వాత గవర్నమెంట్ ఏదైతే ఉందో రెండు వ్యాక్సిన్లు రెండు డోసులు ఇవ్వటం, తర్వాత ఒక బూస్టర్ డోసును కూడా ఇవ్వటం. అయితే ఆ కోవిడ్ని జనం అందరూ మర్చిపోయిన తరుణంలో మళ్ళా ఒకసారి JN1 అంటూ రూపాంతరం చెంది మళ్ళీ కేసులు నమోదు అవుతున్న తరుణం, కేరళలో అత్యధికంగా ఏదైతే అయ్యప్ప స్వామి భక్తులు ఉన్నారో వాళ్ళ వద్ద వ్యాప్తి అధికంగా ఉండడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రస్తుతం దీని మీద దృష్టి సారించాయి. అయితే ఈ వేరియంట్ కోవిడ్కి ఏంటి సంబంధం, ఆ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని దాని మీద డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి. నేను డాక్టర్ అనూష, పల్మనాలజిస్ట్, స్టార్ హాస్పిటల్ గూడెంలో చేస్తున్నాను. సో ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు ఉన్న వైరస్ పేరు మనకు వచ్చేసి కోవిడ్ JN1 virus అండి. సో దీనికి కోవిడ్ మన లాస్ట్ వేరియంట్స్కి సంబంధం ఏంటి అని అంటే, మనకి మ్యూటేషన్స్ జరుగుతూ ఉంటాయి. మనకి స్పైక్ ప్రోటీన్స్ అని చెప్పి ఉంటాయి. ఆల్రెడీ లాస్ట్ టైం మన కోవిడ్ వైరస్ ఉన్నవి. సో దాని మీద మ్యూటేషన్స్, మ్యూటేషన్స్ అంటే జన్యు మార్పిడి. సో జన్యు మార్పిడి జరిగి జరిగి ఇవి ఉత్పత్తి చెందుతాయి, కణాలు ఉత్పత్తి అంటారు. సో జన్యు మార్పిడి జరిగి ఇవల్యూషన్ ప్రాసెస్లో వచ్చిన వైరస్సే ఇప్పుడు ఇది JN1 virus అంటారు. సో ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఉందా అని అంటే, దాని నుంచి పుట్టిన వైరస్సే. కాకపోతే మనకి WHO వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇది ఒక stand alone variant. Last time మనకు వచ్చిన కోవిడ్ వేవ్ 1, వేవ్ 2, వేవ్ 3 లాగా దీన్ని వేవ్ 4, వేవ్ 5గా మనం భావించలేం ఒకవేళ వచ్చినా సరే. Because ఇది ఒక స్టాండ్ అలోన్ వేరియంట్ కింద సెపరేట్గా భావించడం జరుగుతుందండి.
ఎటువంటి లక్షణాలు ఈ రోగికి ఉండే అవకాశం ఉందంటారు?
లక్షణాలు, because ఇది మనకి కోవిడ్ యొక్క నుంచి వచ్చిన మ్యూటేటెడ్ వైరస్సే కాబట్టి లక్షణాలు మోస్ట్లీ ఊపిరితిత్తులకు సంబంధించి ఉంటాయండి. కాకపోతే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ కూడా ఉంటాయి, అంటే గొంతుకు సంబంధించినవి. సో మెయిన్ వచ్చేసి sore throat, headache, fever, ఒళ్ళు నొప్పులు, ఇవి కామన్. సో ఇట్లాంటివి, రన్నింగ్ నోస్, జలుబు రావడము. సో ఇవి ఏమన్నా ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. మనం వింటర్ కదా, చలికాలంలో మామూలుగా వచ్చే జలుబు దగ్గు అని చెప్పి తీసి పాడేయడానికి లేదు. ఈ ఊపిరితిత్తులతో పాటు దీనికి ఈ JN1 వైరస్కి చిన్న జీర్ణకోశ సమస్యలు కూడా వస్తాయి అని అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ మన అమెరికాలో అండ్ చైనా, న్యూజిలాండ్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కొద్దిపాటి జీర్ణకోశ సమస్యలు కూడా అవకాశాలు.
ప్రేగులకి ఏమన్నా ఇన్ఫెక్షన్స్
అంత పెద్ద సమస్యలు కాదు. మోషన్స్ లాగా రావడము, లేకపోతే కాన్స్టిపేషన్ అవ్వడం, మలబద్ధకం లాంటివి, ఇట్లాంటి చిన్న సమస్యలు కూడా ఈ JN1 virus యొక్క లక్షణంగా భావిస్తారు.
ఈ వైరస్ వ్యాప్తి కోవిడ్ లాగే మాట్లాడుకోవడం
అవునండి. సో ఇది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా జరుగుతుంది. సో ఇది ఖచ్చితంగా డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్, అది 100% షూర్. సో మనకి ట్రాన్స్మిషన్ అన్నది ప్రీవియస్ వేవ్స్ కంటే కూడా చాలా ఎక్కువ ట్రాన్స్మిషన్ అనే మనం చెప్తున్నారు.
వ్యాధి ఇప్పుడు పాత కోవిడ్ వైరస్ లాగానే వ్యాప్తి చెందే అవకాశాలు దేని ద్వారా ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశాలు ఉంటాయి?
ఇది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారానే అండి. అంటే మన మాటల ద్వారా, సెలైవా మెయిన్, మన సెలైవా ద్వారానే వ్యాప్తి చెందుతుంది. సో మనకి మాస్కులు పెట్టుకోవడము, ఈ శానిటైజేషన్ కానీ ఇవన్నీ కంపల్సరీ. మనం కోవిడ్లో ఎట్లా అయితే పాటించామో అవన్నీ పాటించాలి. ఆల్రెడీ ఇతర దేశాల్లో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఏంటి అని అంటే ఇది చాలా త్వరగా వ్యాప్తి చెందుతుంది ఒకరి నుంచి ఒకరికి, కానీ తీవ్రత అన్నది తక్కువ ఉంటుంది. కంపేర్ టు ప్రీవియస్ కోవిడ్ కానీ ప్రీవియస్ వైరస్ కానీ తీవ్రత తక్కువ ఉంటుంది, కానీ వ్యాప్తి చెందడం మట్టుకు దానికంటే చాలా ఫాస్ట్ ట్రాన్స్మిసిబిలిటీ ఉంది అనే చెప్పుకోవచ్చు అండి.
అంటే డెత్స్ ఉండే అవకాశం ఉందంటారా? అంటే సెకండ్ వేవ్, ఫస్ట్ వేవ్ లో మనం చూస్తే డెత్స్ లేవు, సెకండ్ వేవ్ బాగా ఎక్కువ ఉన్నాయి ఊపిరితిత్తులు, థర్డ్ వేవ్ తక్కువే.
రైట్ now అంటే కరెంట్ డేటా ప్రకారం అది ఎంత సివియర్ ఉంటది అని చెప్పడం ఇంకా స్టడీస్ రీసెర్చ్ అంతా మనకి అవ్వలేదు, జరుగుతూ ఉంది. సో డెత్స్ ఉంటాయా లేదా అన్నది చెప్పడం కష్టం, కానీ సివియారిటీ అన్నది ఆల్రెడీ కోమార్బిడిటీస్ అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు, క్యాన్సర్ ఉన్న వాళ్ళు, లేకపోతే స్టిరాయిడ్స్ మీద మన ఆర్థరైటిస్ కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ స్టిరాయిడ్స్ మీద డిపెండ్ అవుతున్న వాళ్ళు, వీళ్ళల్లో కొంచెం తీవ్రత ఎక్కువగానే వస్తుంది అని చెప్పుకోవచ్చు. కానీ డెత్ రేట్ ఎంత ఉంటుంది అని చెప్పడం ఈ టైంలో అప్పుడే దాని మీద కమెంట్ చేయడం అంత కరెక్ట్ కాదు.
అంటే లాస్ట్ టైం ఏదైతే సెకండ్ వేవ్ లో ఈ రెమిడెసివిర్ లాంటి ఇమ్యూనిటీ బూస్టర్స్ కావచ్చు, లేదంటే ఇమ్యూనిటీ బూస్టర్స్ ఇచ్చిన వాళ్ళు, లేదా అప్పుడు ఆక్సిజన్ స్టేజ్కి వెళ్ళిన పేషెంట్స్ ఏదైతే లంగ్స్ డ్యామేజ్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇస్తే సివియారిటీ ఎక్కువ ఉంటుంది అంటారా?
యా, అదే అండి. డేటా అండ్ స్టడీస్ ప్రకారం మనకి ఇప్పుడు ఇతర దేశాల్లో వచ్చిన దాన్ని బట్టి ఇదంతా మాట్లాడుతున్నాము. సో ఇది మనకి కోవిడ్ నుంచి మ్యూటేషన్ అయ్యి వచ్చిందే కాబట్టి ఆల్రెడీ దానిపైన రీసెర్చ్ అది జరిగింది. రెమిడెసివిర్ అన్నది అప్పుడు మనం ట్రీట్మెంట్ ట్రయల్స్ లాగా ఇచ్చాము. యా, మనకి ఒకవేళ అంత ఐసీయూ కండిషన్ వరకు వెళ్ళి అట్లాంటి పేషెంట్స్కి రెమిడెసివిర్ ఉపయోగపడచ్చు అనే ప్రెసెంట్ టాక్.
ఇప్పుడు లాస్ట్ టైం ఏదైతే 2 డోసులు గవర్నమెంట్ వ్యాక్సిన్స్ తర్వాత బూస్టర్ డోస్ వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉందంటే?
లేదండి, కంపేర్ టు తీసుకోలేని వాళ్ళకి వీళ్ళకి వచ్చే అవకాశాలు తక్కువ. సో నేను రికమెండ్ చేసేది ఏంటి అని అంటే ఇప్పటికీ కూడా చాలా మంది వ్యాక్సిన్స్ తీసుకోని వాళ్ళు ఉన్నారు. ఒకవేళ తీసుకున్నా సరే బూస్టర్ తీసుకోని వాళ్ళు ఉన్నారు. అట్లీస్ట్ ఇప్పుడు బూస్టర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ ఎఫెక్ట్ రావడం అన్నది ఖచ్చితంగా తగ్గుతుందండి.
మన హాస్పిటల్లో మీరు ఈ ఈ వేవ్ని ఎదుర్కోవడానికి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
యా, అన్నీ ఉన్నాయండి మన దగ్గర. ఐసీయూ ఉంది, సో బెడ్స్ ఉన్నాయి, ఐసోలేషన్ రూమ్స్ ఉన్నాయి. సో ఇది కూడా మనకి సెపరేట్గా కోవిడ్ వచ్చేసిన వాళ్ళకి సెపరేట్గా రూమ్స్ పెట్టడము, ఐసోలేట్ చేయడం అన్నది కంపల్సరీ ఉంచాలి. అండ్ ఆక్సిజన్ సపోర్ట్ ఒకవేళ అవసరం ఉంటే మన దగ్గర ఆక్సిజన్ సదుపాయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో జాగ్రత్తలు అయితే తీసుకున్నాము. సో ఒకవేళ అట్లాంటి తీవ్రత వచ్చి మనకి మళ్ళీ ఆ సిచ్యువేషన్ వస్తే we are ready in the hospital with all equipment and all అండి.
మీరు ఏం చెప్పదలుచుకున్నారండి? అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఫైనల్గా దీని వేవ్
జాగ్రత్తలు అని అంటే చిన్న కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవడం అన్నది యాజ్ ఏ పబ్లిక్లో నేను చెప్పాలనుకుంటున్నాను. Because ఇప్పుడు మనకి క్రిస్మస్ ఉంది, నెక్స్ట్ న్యూ ఇయర్ ఉంది, సంక్రాంతి ఉంది. సో ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ సోషల్ గ్యాదరింగ్స్ కానీ ట్రావెలింగ్ కానీ ఎక్కువ అవుతుంది. ట్రావెలింగ్ మనకి ట్రైన్స్లో చూసుకున్నా, బస్లో చూసుకున్నా, లేదా ఫ్లైట్స్లో చూసుకున్నా సరే మనకి రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో అట్లాంటి ప్లేసులకు వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడం, శానిటైజర్ క్యారీ చేయడం ఇవన్నీ కంపల్సరీ చేయాలి. అంటే కుదిరితే మనకి సోషల్ డిస్టెన్సింగ్ కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ మనం కోవిడ్లో ఆల్రెడీ ఇప్పటికి అందరూ అవేర్ అయిన వాళ్ళే, అందరికీ మనకి అవగాహన వచ్చేసింది కోవిడ్లో ఎట్లా ఉండాలని. కాకపోతే మధ్యలో మళ్ళీ ఇప్పుడు గ్యాప్ వచ్చి అవన్నీ మాస్కులు తీసి పాడేయడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు. సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే ప్రెసెంట్ ఈదర్ క్లాత్ మాస్క్ కానీ నార్మల్ సర్జికల్ మాస్క్ కానీ కంపల్సరీ మళ్ళీ పెట్టుకోవాలి. అండ్ సోషల్ గ్యాదరింగ్స్ మెయిన్ ఇప్పుడు మనకి పండగల సీజన్ కాబట్టి ఈ సోషల్ గ్యాదరింగ్స్లోనే మనకి ట్రాన్స్మిషన్ అన్నది ఎక్కువ జరుగుతుంది. సో ఈ సోషల్ గ్యాదరింగ్స్ తగ్గించుకోవాలి.
అంటే హైదరాబాద్లో నమోదైన కేసులు ఒక 5 ఏళ్ల పాప, 5 నెలల పాప, 18 నెలల బాబుకు కూడా ఇన్ఫెక్ట్ అయినట్టు ఇవాళ వార్తలు వచ్చాయండి.
ఓకే,
గర్భిణీలు కానీ లేదంటే తల్లులు, బాలింతలు కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
వాళ్ళు కూడా సేమ్ జాగ్రత్తలే తీసుకోవాలండి. ప్రత్యేకంగా వేరే జాగ్రత్తలు తీసుకోవాలని కాదు. బట్ ప్రెగ్నెన్సీ ఇది ఖచ్చితంగా డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అండి.
అంటే పాలు ఇచ్చే సమయంలో కానీ లేదంటే
పాల నుంచి వెళ్తుంది అని మనం చెప్పడానికి లేదు, డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్. సో ఒకవేళ మనకి మదర్కి ఒకవేళ పాజిటివ్ వచ్చినా సరే, ఒకవేళ ఫీడింగ్ చేయాలి బేబీకి అని అనుకుంటే ప్రాపర్గా మదర్ మాస్క్ పెట్టుకొని శానిటైజేషన్ చేసుకొని బేబీని క్యారీ చేసి ఫీడింగ్ చేయొచ్చు.
అది పాత కోవిడ్ వైరస్లకి JN1కి ఉన్న వ్యత్యాసం కూడా డాక్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఎటువంటి అత్యవసర పరిస్థితుల్లో అయినా స్టార్ హాస్పిటల్ మేము సిద్ధంగా ఉన్నాం వైద్యం అందించడానికి కూడా డాక్టర్ గారు చెప్తున్నమాట. చూస్తూనే ఉండండి RK communication city news.